నమస్తే, నా పేరు Radha. Welcome to DY news. ముందుగా హెడ్లైన్స్.
28వ వార్డులో బీజేపీ జెండా ఎగురవేస్తాం. 28వ వార్డులో బీజేపీ గడప గడప ప్రచారం చేస్తూ కాంగ్రెస్ టీఆర్ఎస్పై మండిపడుతూ ఒక్క అవకాశం ఇవ్వండి బీజేపీ అభ్యర్థి లావణ్య సురేందర్. కాంగ్రెస్ ప్రభుత్వం 6 గ్యారంటీలు చెప్పి మోసం చేసిందని, అదే మాదిరిగా బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా కుటుంబ పాలన చేసిందని, రెండు పార్టీలు దోపిడీలు చేసే పార్టీలని లావణ్య సురేంద్ర అన్నారు. vikarabad మున్సిపాలిటీలో బీజేపీకి ఒక అవకాశం ఇస్తే సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వచ్చే నిధులు ఎన్నో మేము తీసుకొస్తాము అని మాకు ఒక అవకాశం ఇవ్వండి అని ప్రజలను గడప గడప తిరుగుతూ ప్రచారం నిర్వహిస్తున్నారు.
జై శ్రీరామ్. మిత్రులందరికీ, ప్రియమైన ఓటర్లకు మా యొక్క విజ్ఞప్తి ఏంటంటే, ఈసారి అవకాశం ప్రతిసారి మనము టీఆర్ఎస్ ప్రభుత్వానికి ఇచ్చాము, కాంగ్రెస్ ప్రభుత్వానికి ఇచ్చాము. గత కాంగ్రెస్ ప్రభుత్వంలో ఇచ్చిన 6 గ్యారంటీలలో అసలు ఏ గ్యారంటీ అయినా ఒక్కటైనా నిలబెట్టుకున్నారా వాళ్ళు? ఒక ఫ్రీ బస్ అనేది ఒకటి పెట్టారు, కానీ అది ఎంతవరకు తీసుకొచ్చిర్రు? బస్సులు ఫ్రీ బస్ పెట్టేసి మొత్తం మహిళల్ని మొత్తం ఒక ఏమంటారు, అవసరం ఉన్నా లేకపోయినా అందరు అనవసరమైన దాన్ని కూడా బయటికి వెళ్ళేటట్టు చేశారు. ఇంకొకటి బస్సులన్నీ కూడా తగ్గించేశారు. ఫస్ట్ బస్సులన్నీ కూడా బస్సులను తగ్గించి ఫ్రీ బస్సెస్ తెచ్చి పెట్టిండు. మనకు ఎన్నో ఇచ్చిండు. ఇంట్లో ఉన్న మహిళలకు 4000 ఇస్తాను, పెన్షన్లు పెంచుతాను, ఎన్నో గ్యారంటీలు ఇచ్చారు, కానీ ఒక్కటి కూడా చేయలేదు. మళ్ళా స్కూటీలు ఇస్తానని కూడా ఏదో చెప్పినట్టున్నారు కదా గ్యారంటీ అప్పుడు. ఇంటర్ పిల్లలకు, ఇంటర్ స్టూడెంట్స్కి ఒక్కొక్క స్టూడెంట్కి స్కూటీ ఇస్తా అని చెప్పారు. మరి ఒక్కింటికి ముందర ఒక్క స్కూటీ, ఇంతమంది స్టూడెంట్స్ ఉన్నారు కదా కాలేజీల్లో పోయి మీరు కూడా ఎంక్వైరీ చేయాలి. ప్రభుత్వాన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఇప్పుడు ఒక భాజపాకి ఒక అవకాశం వచ్చింది. ఆ అవకాశం మనం అందరం కూడా, ఓటర్స్ అందరూ కూడా సద్వినియోగం చేసుకొని ధర్మానికి మరియు అభివృద్ధికి సమపానంగా ఏమంటారు, మనకు మోడీ ప్రభుత్వం నుంచి వస్తున్న సెంట్రల్ ఫండ్స్ అన్నీ కూడా మనం పోరాడి తెచ్చుకోవడానికి మనకు ఇక్కడ నుంచి బేస్ లేక మనం ఏం చేయలేకపోతున్నాం. మన మున్సిపాలిటీలో కాషాయం ఎగిరితే కానీ మనం ఏమి చేయలేము. సో ఓటర్లు అందరూ ఒక వార్డులో కాదు, నేనున్నది 28th వార్డులో గాంధీ కాలనీ మరియు పాతగంజ్ రెండుట్లలో మా పోటీ ఉంది. గట్టి పోటీ అయితే ఖచ్చితంగా ఇస్తున్నాము. చాలా సమస్యలు ఉన్నాయి, ఏదేదో చేసినాము అని ఎన్నో అంటే సోషల్ మీడియాని వాడుకొని పెద్దవాళ్ళని ఎమోషనల్ సెంటిమెంటల్ గేమ్ తోటి ఇదివరకు వచ్చిన ప్రభుత్వం వాళ్ళు ఎన్నో చేసినాము అనేది చూపిస్తున్నారు. కానీ వార్డులలో తిరిగి మేము ఓటర్స్ని అడుగుతుంటే మాకు అర్థమవుతుంది అక్కడ ఏం సమస్యలు ఉన్నాయి. ఆ ఫొటోస్కి మీడియాకి కొంచెం అందరూ ఎడిక్ట్ అవ్వకుండా బయటకు వచ్చి చూడండి, ఏం పని అవుతుంది ఏమైతలేదు అనేది చూసి ఎవరికి ఓటు వేయాలి అనేది మీరు ఎంచుకోవాలి. ఇప్పుడు సమయం వచ్చింది. ఏదో సామెత ఉంటుంది చూడండి, చేతులు కాలిన తర్వాత ఆకులు పట్టుకుంటే వచ్చేది ఏమీ లేదు. అందరము ఇప్పుడు ఒక యూనిటీగా ఉండి మన ధర్మాన్ని కాపాడుకోవాలి. అదే విధంగా మనం అభివృద్ధి చేసుకోవాలంటే అందరు కూడా సహకరించాలి. ఒక్కరి కోసం కాదు ఈ పార్టీ నిలబడేది, ప్రతి ఒక్కరి అభివృద్ధి కోసం. 6 సంవత్సరాల నుంచి మనం సన్న బియ్యం తింటున్నాం. ఇదివరకు ఎవరైనా సన్న బియ్యం ఇచ్చిరా? ఏ ప్రభుత్వం అని ఇచ్చిందా? టీఆర్ఎస్ ఇచ్చిందా? బీఆర్ఎస్, అసలు బీఆర్ఎస్ ఇంకా ఇప్పుడే ఫామ్లోకి వస్తుందేమో. ఇంకొకటి కాంగ్రెస్ ఓపెన్ ఏమంటారు స్టేట్మెంట్ కూడా ఇచ్చారు మొన్న రీసెంట్గా. ఇక పార్టీల గురించి మనం ఎక్కువ మాట్లాడొద్దు. దయచేసి ఓటర్లు అందరూ కూడా ఒక యూనిటీగా నిలబడి మన ధర్మం వైపు నిలబడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ అన్ని వార్డుల నుంచి మన కాషాయం ఎగరాలని కోరుకుంటున్నాను. Thank you very much. Bharat మాతాకి, మోడీ గారికి జై శ్రీరామ్.
మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ముందుగా కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ పై క్లిక్ చేయండి. ఎల్లప్పుడూ అప్డేట్ సమాచారాన్ని పొందండి.